ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెరపైకి కొత్త మంత్రుల పేర్లు ఇదే, సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళ వైపు చూస్తున్నారు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడిని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు హాట్ టాపిక్ గా మారుతున్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి అనగా ఇవాళ ఢిల్లీకి వెళ్ళిన సంగతి తెలిసింది. అయితే నేపథ్యంలో కేబినెట్ విస్తరణపై ఊహాగానాలు అయితే జోరందుకున్నాయి. కొత్తగా కేబినెట్ విస్తరణలో ఛాన్స్ ఎవరికి దక్కుతుందని అంత ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఆశావాహుల సంఖ్య ఎక్కువ ఉండడంతో కేబినెట్ బెర్త్ ఎవరికి దక్కుతుందనేది ఉత్కంఠ మాత్రమైతే అందరిలో నెలకొంది. ప్రస్తుతం మంత్రివర్గంలో రేవంత్ తో పాటు పన్నెండు మంది ఉండగా మిగతా ఆరుగురు ఎవరన్నది ఆసక్తికరంగా మారింది. ఉమ్మడి జిల్లా వారీగా మంత్రుల వివరాలు పరిశీలిస్తే ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఉండగా, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కొండా సురేఖ, దనసరి సీతక్క, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటి రాజగోపాల్ రెడ్డి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండి జూపల్లి కృష్ణారావు, శ్రీహరి ముదిరాజ్ పేరు అయితే కొత్తగా వినిపిస్తుంది. ఇక గ్రేటర్ హైదరాబాద్ నుండి మాల్రెడ్డి రంగారెడ్డితో పాటు కాంగ్రెస్ నుండి చేరే ఇద్దరికి ఛాన్స్ ఉండనుంది. ఉమ్మడి మెదక్ జిల్లా నుండి దామోదర్ రాజనరసింహ, మెదక్ ఎమ్మెల్యే రోహిత్ పేరు కూడా వినబడుతుండగా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుండి పోచారం శ్రీనివాసరెడ్డి, సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావులు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి ప్రేమ్ సాగర్ రావు పేరు ప్రముఖంగా వినపడుతుంది. ఇక కరీం